హే, నా కూతురు వచ్చింది. ఇంతలో తనూజ కన్ఫెషన్ రూమ్కి రండి అంటూ బిగ్ బాస్ సడన్ గా పిలిచాడు. దీనికి ఉలిక్కి పడిన తనూజ, ఎందుకు ఎందుకంత భయం, అంత టెన్షన్, బిగ్ బాసే కదా పిలిచారు, బుద్ధి లేని దానిలా భయపడుతున్నావు అంటూ లోపలికి వెళ్ళింది తనూజ. తీరా కన్ఫెషన్ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అక్కడ ఎదురుగా తన అక్క అనుజ కూతురు నిల్చుని కనిపించింది. దీంతో ఎమోషనల్ అయిన తనూజ తీతమ్మ అంటూ ముద్దుగా పిలుస్తూ తీతమ్మ ఎక్కడా అంటూ వెళ్ళి హత్తుకుంది. అను రా, నేను ఏడిస్తే అది కూడా ఏడుస్తుంది అంటూ తన అక్క వచ్చిందనుకొని పిలిచింది తనూజ. కానీ తనూజ ఇక మీరు వెళ్ళొచ్చు అంటూ బిగ్ బాస్ అన్నాడు. దీంతో తన అక్క కూతుర్ని తీసుకొని ఇదిగో నా కూతురు శ్రేష్ట అంటూ అందరికీ పరిచయం చేసింది తనూజ. బయట ఏం జరుగుతుందో నీకు తెలీదు. ఇక వెంటనే Bigg Boss main door open అయింది. ఎదురుగా తనూజ చెల్లెలు పూజ నిల్చొని ఉంది. చెల్లిని చూడగానే తనూజ ఏడ్చేసింది. నువ్వు రావద్దని అనుకున్నాను అంటూ తనూజ అంది. నీ వల్లే వచ్చాను, నీ కోసమే వచ్చాను అంటూ ఆమె చెప్పింది. బిగ్ బాస్ ఇంటికి వచ్చిందమ్మ పెళ్లి కూతురు, మా ఇంట్లో ఇది నాకు చెల్లి, కానీ ఇదే నాకు అమ్మలా, నాకు ఏ విషయంలోనైనా సరైన నిర్ణయం తీసుకోమని చెప్పేది ఇదే అంటూ అందరికీ పరిచయం చేసింది తనూజ. పూజ, మీరు బిగ్ బాస్ చూస్తున్నారా అని తనూజ అడిగితే, నీకు బయట ఏం జరుగుతుందో తెలీదు, మేమందరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తున్నాం, అమ్మ ప్రతిరోజు చూస్తుంది అంటూ చెప్పింది.